Angel Broking లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
Hot hot summer, cool cool news. May Hoona tension మత్తులో అంటున్న మోడీ. ఇంటిని చల్లగా ఉండటానికి కొత్త స్కీమ్. సమ్మర్ వచ్చింది కదా! ఎండలకు అల్లాడిపోతున్నారా? టెన్షన్ మత్తులో మీ అందరి కోసం చల్ల చల్లని కూల్ కూల్ న్యూస్ తీసుకొచ్చాను. మన మోడీ తాత హాట్ సమ్మర్ని కూల్ చేయటానికి PM Modi AC Yojana scheme తీసుకురాబోతున్నాడట. ఈ స్కీముతో అందరికీ ఏసీలు అందించడమే కాదు, విద్యుత్ ఆదా చేయటం ముఖ్య ఉద్దేశమట. అంతేకాదండోయ్, PM Modi AC Yojana స్కీమ్లో AC కొంటే భారీ డిస్కౌంట్ పొందవచ్చు. ఈ స్కీముకు సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడనుందని సమాచారం. ఈ స్కీముని విద్యుత్ మంత్రిత్వ శాఖ బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ నిర్వహించనుంది. కాగా బీఈఈ అంటే బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ ప్రకారం పాత ఏసీని ఫైవ్ స్టార్ రేటెడ్ మోడల్తో రీప్లేస్ చేసుకోవటం వల్ల ఒక ఇంటికి ఏడాదికి 6,300 వరకు కరెంటు బిల్లు సేవ్ చేయొచ్చు. ఇది ఆర్థిక భారాన్ని తగ్గించటంతో పాటు పవర్ గ్రిడ్పై కూడా ఒత్తిడి లేకుండా చేస్తుంది. అందుకే PM మోడీ AC Yojana కింద పాత ఏసీ స్థానంలో ఫైవ్ స్టార్ రేటెడ్ ఏసీని రీప్లేస్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. అంతేకాదండోయ్, ఇక కొత్త ఏసీ ఇంటిని చల్లగా ఉంచటమే కాదు, కరెంటు వినియోగంతో పాటు బిల్లు కూడా తగ్గిస్తుంది. ఈ ఏసీ పొందటం ఎలా అనే డౌట్ మీకొచ్చే ఉంటుంది. అక్కడికే వస్తున్నా. మోడీ ఇచ్చే ఫైవ్ స్టార్ ఏసీని ఇంటికి తెచ్చుకోవడం చాలా సింపుల్. కరెంటు ఎక్కువగా వినియోగించే ఏసీని రీసైక్లింగ్ కేంద్రంలో ఇవ్వాలి. మీకు వారు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. దాంతో మీకు కొత్త ఏసీపై డిస్కౌంట్ లభిస్తుంది. కొత్త ఏసీ కొనుగోలు చేసే కస్టమర్లకు ఎల్జీ, వోల్టాస్, బ్లూస్టార్ వంటి కంపెనీలు పాత ఏసీకి బదులు డిస్కౌంట్ ఇస్తాయట. అయితే ఓల్డ్ ఏసీని రీప్లేస్ చేసిన వారికి కరెంటు బిల్లులో తగ్గింపు కూడా ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుందండోయ్. మోడీ అన్నట్టుండి ఈ స్కీమ్ ఎందుకు తీసుకువచ్చినట్టు అనుకుంటున్నారా? 2023-24 నాటికి 1.1 కోటి ఏసీలు అమ్ముడైనట్టు గణాంకాలు చెబుతున్నాయట. ఇందులో భాగంగానే కరెంటు వినియోగం తగ్గించాలనే ఉద్దేశంతో మోడీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం మార్కెట్ ట్రెండ్స్లో ఫైవ్ స్టార్ రేటెడ్ ఇన్వర్టర్ ఏసీల డిమాండ్ వేగంగా పెరుగుతోంది. ఎందుకంటే ఇవి పాత ఏసీల కంటే 30 నుంచి 40% తక్కువ విద్యుత్తుని వినియోగిస్తాయి. అందుకే ప్రధాని కూడా ఈ స్కీమును ప్రధానంగా తీసుకున్నట్టు తెలుస్తోంది.